తెలంగాణ రాష్ట్ర మాజీ IT పురపాలక శాఖ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు పుట్టినరోజున సందర్భంగా అంతర్గాం మండల కేంద్రంలో బీఆర్ఎస్ నాయకులు బానోతు తిరుపతి నాయక్ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తిరుపతి నాయక్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత రాష్ట్ర పునర్నిర్మాణంలో కీలకంగా వ్యవహరించినటువంటి మాజీ IT పురపాలక శాఖ మాత్యులు కేటీ రామన్న అని అన్నారు. IT పురపాలక శాఖను నిర్వహిస్తూ హైదరాబాద్ నగరాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తూ ఐటీలో లక్షలాది ఉద్యోగాలను సృష్టించిన ఘనత తనదేనన్నారు. కేటీఆర్ నాయకత్వంలో భవిష్యత్తులో తెలంగాణ రాష్ట్రం అన్ని విధాలుగా అభివృద్ధి చెందే అవకాశం ఉందని తెలియజేశారు. తెలంగాణ రాష్ట్రాన్ని పాలిస్తున్నటువంటి నేటి పాలకులు రైతు వ్యతిరేక, నిరుద్యోగ, కార్మికుల వ్యతిరేక ప్రభుత్వంగా అనతి కాలంలో ముద్రపడిందని, ఈ ప్రభుత్వాన్ని తిరిగి ఇంటికి పంపించే బాధ్యతను భవిష్యత్తులో కేటీ రామన్న తీసుకుంటారని, భవిష్యత్ అంతా బీఆర్ఎస్ పార్టీదేనని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఒళ్ళెపు మల్లయ్య, తిరుపతి సారయ్య, సమ్మయ్య, బానోతు వినోద్, వెంకటేష్, పవన్ కుమార్, బానోతు రవి తదితరులు పాల్గొన్నారు.